ప్రభువా, నీ సేవకునైన నన్ను రక్షించు, నన్ను కాపాడు అని చెప్పి ఎంత చక్కనైనటువంటి ప్రార్థన చేస్తున్నాడో దేవుని ప్రియమైనటువంటి వారులారా, మనం వినాలి. ఇవి ఇలాంటి ప్రార్థనలు చేసుకోవాలి. మనం ప్రార్థన ఎప్పుడు కూడా దేవుడి దగ్గర ఇటువంటి ప్రార్థన దేవునికి చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రార్థనగా ఉంటది. నీ ప్రార్థన ఏ విధంగా ఉన్నది? నీ ప్రార్థన ఎటువంటి ప్రార్థన నువ్వు చేయగలుగుతున్నావు? దేవునికి నీ ప్రార్థన ఎంతవరకు నచ్చుతుంది? నీ ప్రార్థన దేవునికి ఎంతవరకు నచ్చుతుంది? ఎంత వినయ విధేయతతో ఎంత చక్కనైనటువంటి ప్రార్థన చేయగలుగుతున్నాడో చూడండి. ఆ యొక్క దావీదు మహారాజు గారైనటువంటి ఆ భక్తుడు ఎలాంటి ప్రార్థన చేస్తాడు? నీ భక్తున్నయ్యా, నేను ఎవరిని అనుకున్నావు? నీ భక్తుడును, నన్ను కాపాడాలి నువ్వు, నీ బిడ్డనయ్యా, నన్ను కాపాడు అని చెప్పి ఆయన చక్కనైనటువంటి ప్రార్థన చేసుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉన్నాడు. మనకి ఇంకా మూడవ వచనంలో చూస్తే, ప్రభువా దినమెల్లా నీకు మొర్రపెట్టుచున్నాను, నన్ను కరుణించుము అని ఏమంటున్నాడండి? దినమెల్లా నీకు నేనేం చేస్తున్నాను? మొర్రపెడుతున్నాను. దినములో ఏ క్షణము కూడా విడిచిపెట్టకుండా దినమెల్లా నేను చక్కనైనటువంటి ఆ మొర్రపెట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, నీ దగ్గర నేను మొర్ర పెడుతున్నాను. అడగడానికి అర్హత ఉన్నది కాబట్టి ఆయన అడుగుతున్నాడు. అడగడానికి అర్హత కలిగినటువంటి వ్యక్తి కాబట్టి దావీదు మహారాజు అడగడానికి ఆయనకు అర్హత ఉన్నది. ఈరోజు నీకు నాకు అర్హత ఉన్నదా ప్రియమైనటువంటి బిడ్డ? నీకు నాకు అర్హత ఉన్నదా? ఆ అర్హత ఉంటేనే నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేసుకోవచ్చు చక్కగా. ఎంత చక్కనైనటువంటి ప్రార్థన చేస్తున్నాడో చూసారు ఆయన. దినమెల్లా మొర్ర పెడుతున్నానయ్యా, నా మీద నీ కరుణ చూపించు అని చెప్తా ఉన్నాడు బిడ్డ. దేవుని కరుణ చూపించాలి అని అంటే నువ్వు దినమెల్లా చక్కనైనటువంటి ప్రార్థన చేస్తూ ఉంటే నీ బిడ్డల సైతం నీ దగ్గరకు వచ్చి రోజంతా వారికి కావాల్సిన దాన్ని అడిగితే నువ్వు ఖచ్చితంగా ఇస్తావు. పదే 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 అడిగినప్పుడు, పదే పదే కోరుకున్నప్పుడు, పదే పదే నీ దగ్గర మొర్రబెట్టుకున్నప్పుడు నీ బిడ్డలు పదే పదే నీ బిడ్డలు నీ దగ్గరకు వచ్చి నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలని పదే పదే అడిగినప్పుడు నువ్వు సైతం ఖచ్చితంగా వారికి ఏం చేస్తావు? ఇస్తావు. అదే విధంగా దేవుని ప్రియమైనటువంటి వారు, దానికంటే బలమైనటువంటి మరి ఆ ప్రభు వారు నీకేం చేస్తా ఉంటారంటే, అయ్యా నేను దినమెల్లా నేను ప్రార్థన చేస్తున్నాను, దినమెల్లా నీ దగ్గర మొర్రపెట్టుకుంటున్నాను, దినమెల్లా నీ యొక్క దగ్గరలో నేను ఉన్నాను, అయితే దయచేసి నాకు నువ్వేం చేయాలి, ఏం చేయాలి? నా పైన నీ కరుణ చూపించు ప్రభువా అని చెప్పేసి మరి ఆ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని ప్రియమైనటువంటి వారులారా, మరలా ఇంకా ప్రార్థన చేస్తున్నాడు, ఇంకా చాలా ప్రార్థన. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింప చేయుము. చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు ఆయన. ప్రభువా, నా ప్రాణాన్ని ఏం చేస్తున్నాడంటే ఆయన ప్రాణాన్ని ఆయన వైపు ఎత్తుచున్నాడట. ఏం చేస్తున్నాడు? ఎత్తుచున్నాడు. మనమైతే ఏం చేస్తున్నామో ఒకసారి ఆలోచించాలి. ఒకసారి ఈ యొక్క ప్రార్థనను మనం జ్ఞాపకం చేసుకోవాలి బిడ్డ. ఈ ప్రార్థనను ఈరోజు మనము ఇక్కడ కూడుకొని ఉన్నాం. కూడుకొని ఉన్నటువంటి మనము ఒకసారి ఆలోచనలోకి వెళ్ళాలి. ఆలోచనలో నీవైతే ఏం చేస్తున్నావు? నీవైతే ఏం చేస్తున్నావు? నీ ప్రాణాన్ని ఎక్కడ ఎత్తుతున్నావు? నీ ప్రాణాన్ని ఎక్కడ వ్యక్తపరుస్తున్నావు? నీ ప్రాణాన్ని దేవుని ముందు ఎత్తి దేవునికి నువ్వేం చేయాలి? చూపించాలి. ప్రభువా, నా ప్రాణాన్ని ఎత్తుచున్నానయ్యా, నీ వైపు చూపిస్తూ ఉన్నాను, నీ వైపు చూపుచూ ఉన్నాను అని చెప్పుకుంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చిన ప్రాణాన్ని నీ వైపు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషపరచును. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేస్తున్నారంటండి? ఆ ప్రాణాన్ని ఎత్తి దేవునికి చూపిస్తున్నాడట. బిడ్డలారా జాగ్రత్తగా వినండి. ఆ ప్రాణాన్ని ఎత్తి దేవునికి చూపిస్తున్నాడట. ఈరోజు నీ ప్రాణాన్ని ఎత్తి ఎవరికి చూపిస్తున్నావు? నీ ప్రాణాన్ని ఎత్తి ఎవరికి చూపిస్తున్నావు? ఈరోజు నీ జీవితాన్ని ఎవరికి చూపిస్తున్నావు? ఈరోజు నీ బ్రతుకును ఎవరికి చూపిస్తున్నావు? దేవునికి చూపించాలి. ఎవరికి చూపించాలండి? దేవునికి చూపించాలి. నీ ప్రాణాన్ని ఎత్తి దేవునికి చూపించు సహోదరి సహోదరుడా. ఇది రోజు నీ ప్రాణాన్ని ఎత్తి, నీ జీవితాన్ని ఎత్తి, నీ బ్రతుకుని ఎత్తి దేవునికి చూపించు. దేవుడు ఆ బ్రతుకుని చూస్తాడు. ఆ బ్రతుకుని దేవుని నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వాళ్ళరా, నీ జీవితాన్ని ఎత్తి ఆ దేవునికి చూపించు. ఎవరికి చూపించాలి? దేవునికి చూపించు. మనుషులు చూస్తే ఉంది, చూసి చూడలేనట్టు వెళ్ళిపోతూ ఉంటారు. మనుషులు కాదు, దేవునికి చూపించు నీ జీవితాన్ని. ప్రభువా, నా జీవితాన్ని చూడవా, నీ భక్తుడునయ్యా నేను. ఎవరిని? నీ భక్తుడునయ్యా. నా ప్రాణాన్ని ఎత్తుచున్నానయ్యా, నా ప్రాణాన్ని ఎత్తు చూపిస్తున్నానయ్యా.
చూస్తారా, చాలా మంది ఎవరైనా బిడ్డలు పుట్టినప్పుడు బిడ్డలు పట్టుకొని ఆకాశం వైపు చూపిస్తారు. ఎటువైపు చూపిస్తారండి? ఆకాశం వైపు చూపించి, ప్రభువా నువ్విచ్చిన బిడ్డయ్యా, నువ్విచ్చిన బిడ్డ, ఆకాశం వైపు ఎత్తి, నీ వైపు ఎత్తి నేను చూపించుచున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ బిడ్డలను ఏం చేస్తున్నావు నువ్వు? ఆకాశం వైపు ఎత్తి, ప్రభువా నా బిడ్డలను నీకు చూపిస్తున్నానయ్యా. నువ్వు చేస్తున్నటువంటి వ్యవసాయంలో వచ్చినటువంటి ఆ యొక్క పంటని దేవుని వైపు ఎత్తి, అయ్యా నువ్విచ్చినది ప్రభువా. ఎలా చూపించాలి? నువ్విచ్చినది ప్రభువా అని చూపించాలి. దేవుని ప్రియబిడ్డ, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు నువ్వు కష్టపడితే కొంత సొమ్ము నీ చేతికి వచ్చినప్పుడు, కొంత సొమ్ము నీ చేతిలో ఉన్నప్పుడు ఆ దేవుని వైపు ఎత్తి, అయ్యా నువ్విచ్చినది ప్రభువా, నువ్విచ్చినది. కొత్త బట్టలు కొనుక్కున్నావా? ఆకాశం వైపు దేవుని వైపు ఎత్తి, ప్రభువా నువ్విచ్చినవయ్యా. కొత్తదేదైనా నువ్వు కొత్తదేదైనా మరి తీసుకున్న ఎడల దాన్ని ఏం చేయాలి? ప్రభువా నువ్విచ్చినదయ్యా. హల్లెలూయా. ఏం చేయాలి? దేవునికి చూపించు బిడ్డ. కొత్త వాహనాన్ని కొనుక్కుంటే, కొత్త లారీయో కొత్త కారో కొత్త బైకో కొనుక్కుంటే ఆ బైక్ని దేవునికి చూపిస్తూ, ప్రభువా ఇది నువ్విచ్చినదయ్యా. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. టీవీ కొనుక్కున్న వాళ్ళు ఎట్లాంటి పనులు చేయమాకండి. ప్రభువా నువ్వు ఇచ్చిందయ్యా నన్ను పాడకపోవడానికి అని చెప్పి చూపించకండి. ఏం చేయకూడదండి? ప్రభువా ఇది నువ్వు ఇచ్చిందయ్యా అని చూపించకండి. ఖచ్చితంగా మనిషి పాడైపోయే దేవుడు ఇవ్వడు. ఒక వాహనాన్ని నువ్వు కొనుక్కుంటే, ఒక లారీని కొనుక్కుంటే దేవుని వైపు చూపించు, ప్రభువా ఇది నువ్వు ఇచ్చిందయ్యా. ఏం చేయాలి? ఇది నువ్వు ఇచ్చింది. ఒక కొత్త పెన్ను కొనుక్కుంటే, కొత్త పుస్తకం కొనుక్కుంటే, కొత్త వస్తువు కొనుక్కుంటే అది దేవా నువ్వు ఇచ్చింది. ఎస్, నీ ప్రాణమును ఎత్తి ఏం చేశాను? నీ ప్రాణమును ఎత్తి దేవుని వైపు చూపించి ప్రభువా నువ్విచ్చింది అని చెప్పాలి. హల్లెలూయా. ఇక్కడున్న వారిలో ఎవరికైనా కొత్త వస్తువు ఏదైనా ఉందా? ఒకవేళ ఉన్నట్లయితే ఆకాశం వైపు దేవునికి ఎత్తి, ప్రభువా నువ్విచ్చిందయ్యా, నువ్విచ్చింది.
దేవుని ప్రియమైనటువంటి వారులారా, నీకు దేవుడు ఇవ్వకుండా ఏది నీ యొద్దకు రాదు. అది సృష్టింపబడుతున్నప్పుడే, అది తయారవుతున్నప్పుడే దానిపైన నీ పేరు రాయబడి ఉంటుంది. నువ్వు వాడాలని ఉంటది. ఒక షర్టు నువ్వు వాడుతున్నావంటే ఆ షర్టు నీ దగ్గరికి రావాలి అంటే అది తయారవుతున్నప్పుడే నీ కొరకు నియమింపబడి ఉన్నది, నీ కొరకు ఎంపికై ఉన్నది. దేవుడు నీకు అది నియమించాడు. దేవుని ప్రియులారా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, దాన్ని కొనలేని స్థితిలో నువ్వు ఉన్నా సరే ఆ యొక్క షర్టు, ఆ యొక్క వస్తువు నీ దగ్గరికి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వస్తుంది. ఒక గిఫ్ట్ రూపంలోనో లేక ఏ రూపంలోనో నీ యొద్దకు వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను దూర ప్రాంతం వెళ్ళినప్పుడు ఏదన్నా వస్తువు కనుక కొన్నట్లయితే, నేను ఇదే ఆలోచిస్తాను. దేవుని ప్రియులారా, ఇది ఎక్కడ ఇది సృష్టింపబడిందో, ఎక్కడో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్తుంది. దేవునికి స్తోత్రం. ఎక్కడో ఉన్న వ్యక్తి దగ్గరికి ఇది వెళ్తుంది. ఇది ఎక్కడ సృష్టించబడింది, ఎవరు సృష్టించారు, ఎవరు దాన్ని తయారు చేశారో తెలియదు. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా పలానా వాళ్ళ చేతిలో వాడబడాలి, పలానా వాళ్ళ జీవితంలో వాడబడాలని ఇది నియమింపబడి ఉన్నది. అందుకే దేవుడు నీ కొరకు నీ దగ్గరకు దాన్ని ఏ రూపంలో తెప్పించాడో ఆ రూపంలో దాన్ని రప్పిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఎక్కడున్నా సరే, అది ఏ ప్రదేశంలో ఉన్నా సరే, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది ఎక్కడున్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఎక్కడ మరి ఎక్కడన్నా సరే, అది ఎక్కడ ఏ లోకంలో ఉన్నా నీ దగ్గరికి అది ఖచ్చితంగా వస్తుంది. దేవుని ప్రియులు, దేవునికి ఎత్తి చూపించు నీ జీవితాన్ని, ఎత్తి చూపించు. నీ బ్రతుకుకు దేవుడు మంచి ఒక నిదర్శనాన్ని ఇచ్చాడు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వారులారా, ఒక వస్తువు నీ కొరకు తయారు చేయబడింది, నీ జీవితము కూడా నీ కొరకు తయారు చేయబడింది. అది దేవుడిచ్చింది. అందుకే నువ్వు ఏం చేయాలి? నీ ప్రాణాన్ని ఏం చేయాలి? ఎత్తి చూపించాలి. ప్రభువా, ఎత్తి చూపించడం అంటే ఏంటి? కంప్లీట్గా నీ మనస్సంతా, నీ ప్రాణం ఆయనే గాలిలో తేలాడ చేస్తున్నట్లు నువ్వు అయిపోవాలి, పరవశమైపోవాలి. నీకు నువ్వు మైమరిచిపోయి దేవుని వైపు నీ యొక్క ప్రాణం అంతా కూడా దేవుని వైపు పెట్టి, ప్రభువా నీవిచ్చినది ప్రభువా. హల్లెలూయా.
మనస్ఫూర్తిగా ఎప్పుడైనా చెప్పావా దేవుని ప్రియబిడ్డ? మనస్ఫూర్తిగా నేను నీ భక్తుడినయ్యా, నన్ను కాపాడుకుంటున్నావయ్యా, ఇదిగో నన్ను రక్షించుకుంటున్నావయ్యా, ఇదిగో నేను మొర్ర పెడుతున్నానయ్యా, ఇదిగో నీ వైపు నడుస్తున్నానయ్యా, ఇదిగో నీ వైపు తిరుగుతున్నానయ్యా, నీ వైపు ఉన్నానయ్యా, ఇదిగో నా ప్రాణాన్ని ఎత్తి నీ వైపు చూపిస్తున్నానని ఎప్పుడైనా చెప్పావా బిడ్డ? ఎప్పుడైనా చెప్పావా? నీ ప్రాణాన్ని ఎత్తి చూపించు దేవునికి. ఏం చేయాలి? ఎత్తి చూపించాలి. హల్లెలూయా. ఏం చేయాలి? ఎత్తి చూపించు. మొత్తం ఓపెన్గా నీ యొక్క ఓపెన్గా నీ హృదయాన్ని, నీ జీవితాన్ని, నీ బ్రతుకును ఓపెన్ చేసి దేవుని.